అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం అడ్డతీగల గ్రామంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ మరియు స్థానిక శాసనసభ్యులు శ్రీమతి నాగులపల్లి ధనలక్ష్మి. వైయస్సార్ ఆసరా తరపున 2 కోట్ల 19 చెక్కులను 4,800 మంది లబ్ధిదారులకు అందజేసినారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు శ్రీమతి నాగులపల్లి ధనలక్ష్మి మరియు ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి మరియు ఏ ప్రభుత్వం ప్రవేశపెట్టని విధంగా అనేక కార్యక్రమాలు అనేక సంక్షేమ పథకాలు ఒక్క జగనన్న మాత్రమే చేశాడని, గత ప్రభుత్వంలో ఏ సంక్షేమ పథకానికైనా పెన్షన్కైనా ఆఫీస్ చుట్టూ తిరగవలసి వచ్చేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమానికి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఓటేసిన సందర్భం 2014లో ఎన్నికల్లో నెగ్గాడు. నెగ్గిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్వాక్రా అక్క మా అక్క చెల్లెలందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే మా అప్పులు తీరిపోతాయి, మా అప్పులు మాఫీ అవుతాయి అని ఎంతో ఆశపడ్డారు. ఎందుకంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు బాధపడుతున్న పరిస్థితుల్లో చాలా మంది ఈ అప్పులు మాఫీ అవుతాయని 2014 కానీ 2019 వరకు చూశారు. ఈవేళ మాఫీ చేస్తాడు, రేపు మాఫీ చేస్తాడని. కానీ మన ప్రాంతానికి వస్తే కూలికి పోతారు పొద్దునుంచి సాయంత్రం వరకు. అందరూ కూడా కూలి నాలి చేసుకునే చిన్న చిన్న కుటుంబాలు. ఆ కూలి చేస్తే భార్య భర్త పనులు పోతే రోజుకు ఒక 500 600 పని వచ్చే పరిస్థితి. ఆ డబ్బులతోనే తినాలి, ఆ డబ్బులతోనే పొదుపు చేసుకోవాలి. వారానికి ఆ 100 200 పొదుపు చేసుకుని ఆ బ్యాంకుల్లో కట్టుకునే వాళ్ళు. ఈ చంద్రబాబు నాయుడు మాటలు విని మాఫీ చేస్తున్నాము అని కట్టుకునే వాళ్ళు కూడా కట్టలేకపోయాం. కట్టలేకపోతే వారానికి నెల, నెలకు నెల, సంవత్సరాలు సంవత్సరాలు దాటి అప్పులకు అప్పులు, వడ్డీలకు వడ్డీలు పెరిగి బ్యాంకు వారు బ్యాంకు దగ్గరికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితికి వచ్చేసారు. ఎందుకంటే బ్యాంకుకి వెళ్తే నిలదీస్తున్నారు బ్యాంక్ మేనేజర్, అప్పు కడతావా కట్టవా. మనమా అంతకుముందైతే వారం వారం పొదుపు చేసుకునేవాళ్ళు. ఇప్పుడా
లెవెల్లో ఉన్న పైసాతో సహా అప్పు తీర్చినటువంటి గొప్ప ముఖ్యమంత్రి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ఈ సభ ద్వారా నేను ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే 2019 ఎన్నికలప్పుడు మేమందరం కూడా ఎమ్మెల్సీ గారు కానీ మేము కానీ మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ గ్రామాల్లోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా చెప్తూ ఉండేవారు, వారింటికి నోటీసులు వచ్చాయి, బ్యాంకులో అప్పు డ్వాక్రా అప్పులు కట్టకపోతే ఇల్లు జప్తు చేస్తామనో లేకపోతే ఏమన్నా ఆస్తులు ఉంటే అది జప్తు చేస్తామని చెప్పేసి ఇంటికి నోటీసులు వచ్చాయి. అవునా కాదమ్మా? చాలా మంది అందుకున్నారా లేదా? తలూపడం కాదు, నోటితో చెప్పాలి. అవునా కాదా?
ఎందుకు అంత తప్పులేని మీకు? ఏ కారణంగా తీర్చుకోలేనంత తప్పులు ఎందుకు అంత తప్పు పాలైపోయారు? 2014లో ఏదైతే చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణమాఫీ చేస్తానని రుణమాఫీ చేశాడమ్మా? చేశాడా? ఆ చెయ్యకపోవడం వల్ల మీకు అంత అప్పు అయ్యింది. మీరు తీసుకున్న అప్పు కాదు, మీరు తీసుకున్న అప్పు కొంతే. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తాడు, ఇచ్చిన మాట ప్రకారంగా అక్క చెల్లెమ్మలకు రుణమాఫీ చేస్తాడని చెప్పి 14లో ఎదురు చూశారు, 15లో ఎదురు చూశారు, 16లో ఎదురు చూశారు, 17 చూశారు, 18 చూశారు. 19కి వచ్చేసరికి మీ అప్పు వడ్డీలతో సహా పెరిగిపోయి 1,00,000 రూపాయలు ఉన్న అప్పు కాస్త 4 లక్షలు అయిపోయి మీరు తీర్చుకుందామనుకున్నా కూడా తీర్చుకోలేని పరిస్థితుల్లో మీకు నోటీసులు వస్తా ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో జగనన్న మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అక్క చెల్లెమ్మలందరి సహాయ సహకారాలతో మనందరి వైయస్సార్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీకున్న బాకీలు మొత్తం డ్వాక్రా రుణమాఫీని నేను చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట తప్పని నాయకుడు మన జగన్.
అందుకని పసుపు కుంకుమ అని పేరుతో అందరికీ 15,000 వేసి 15,000 వేస్తాం కదా, ఇంకా ఈ 10,000తో వాళ్ళు బాగానే హ్యాపీగా ఉంటారు, పర్లేదు, ఇంకా మనకు ఓట్లు వేసేస్తారు అనుకున్నారు. వేల వేల రూపాయలు నష్టపోయి అనవసరంగా బ్యాంక్ వడ్డీలు పెరిగిపోయి ఈ 10,000 వేస్తే సంతృప్తి చెందుతారేమో అని ఆశపడ్డాడు చంద్రబాబు నాయుడు. అప్పటికే నిండా మునిగిపోయారు ఈ ఆంధ్ర రాష్ట్ర డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరూ కూడా అప్పుడు కట్టలేని పరిస్థితిలో. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎన్నికల నాటికి 2019 ఎన్నికల నాటికి డ్వాక్రా అప్పులు ఎంత ఉంటే అంత 4 దఫాలతో మాఫీ చేస్తానన్నాం. అన్న ప్రకారమే 4 దఫాలుగా ఇచ్చిన మాట ఎక్కడ కూడా మహిళలకు ఎక్కడ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేసుకుంటూ సుమారుగా మీ అందరప్పుడు ఎడతల మండలంలో 8 కోట్ల రూపాయలు, 8 కోట్ల రూపాయలు కూడా ఈవేళ మాఫీ చేసిన విషయం మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నా. ఈ మండలం 88 కోట్లు, అదే ఎటపాక మండలం అయితే 23 కోట్ల రూపాయలు, మొత్తం మన 11 మండలం అయితే సుమారుగా 80 కోట్ల రూపాయలు. ఎంతండి? 80 కోట్ల రూపాయలు. 80 కోట్ల రూపాయలు సుమారుగా 44,000 సభ్యులు, 44,000 సభ్యులు అంటే మన 11 మండలాల్లో సుమారుగానే 90,000 మంది ఉన్నారు సభ్యులు.